నిన్న కడపలో ఒక సంఘటన జరిగింది. దానికి సంబంధించి ప్రజలకు చెప్పాలనుకుంటున్నా నేను. ఈ ప్రొద్దుటూరు గతం ఎట్లున్నది, మేము అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఎట్లుంది. రాజుపాలెం మండలానికి సంబంధించి రెండు వర్కులు, చిన్నశెట్టిపల్లె గ్రామం నుంచి గాదెగూడూరు వరకు ఒక రోడ్డు, పొట్టిపాడు నుంచి కుమ్మరిపల్లె వరకు ఒక రోడ్డు, ఒకటి 6 కోట్ల రూపాయలు, ఒకటి 5 కోట్ల రూపాయలు. ఈ రెండు వర్కులు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో శాంక్షన్ అయినవి కాదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో నా పట్టుదలతో సంబంధించిన పంచాయతీరాజ్ అధికారులు పంపించి సర్వే చేసి నేను శాంక్షన్ చేయించిన పనులు ఇవి. కాకపోతే వాళ్ళ అదృష్టం, మా దురదృష్టం, ఈ ప్రభుత్వంలో అవి టెండర్కి వచ్చినాయి, ఈ ప్రభుత్వంలో అవి టెండర్కి వచ్చినాయి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మేము శాంక్షన్ చేసినామా వాళ్ళు శాంక్షన్ చేసినారనే దానికంటే ప్రజలకు ఆ రోడ్డు సౌకర్యం అందుబాటులోకి వచ్చిందా లేదనేదే ప్రాధాన్యత కలిగిన అంశం. ఈ రెండు వర్కులకు టెండర్ పిలిచినారు. ఈ టెండర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, రాజకీయాలకు సంబంధం లేని వారు కానీ టెండర్ వేయకూడదు, టెండర్ వేయకూడదు. మా ప్రభుత్వం వచ్చింది, మా ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఈ రాజ్యం మాదే. లెస్ చేసిన వాళ్ళకి కాదని ఎక్సెస్ చేసిన వాళ్ళకి ఇచ్చినారు. వాళ్ళతో లెటర్ పెట్టించి బెదిరించి ఇంకోటి చేసి ఇప్పుడు రాజుపాలెం మండలం నేను చెప్పిన వర్కులు రెండు పనులకు 11 కోట్ల పనులకి టెండర్ వస్తే ఎవరిని వేయొద్దని హుకుం జారీ చేస్తే ఎందుకుంటాము? మా పార్టీకి సంబంధించి రాజుపాలెం మండలానికి సంబంధించి మా నాయకులు టెండర్ వేసినారు. మాజీ మండలాధ్యక్షుడు, చిన్నశెట్టిపల్లె గ్రామ నాయకుడు, మండల నాయకుడు ప్రభాకర్ రెడ్డి గారి నేతృత్వంలో మా వాళ్ళు మరికొంతమంది కలిసి పగిడాల కానీ కొంతమంది నాయకులు కలిసి మాట్లాడుకొని తలా ఇంత పెట్టుబడి పెట్టి చేసుకున్నాం అబ్బా, మన ఊరు మన మండలం రోడ్లే కదా, మనమే చేసుకుంటే నాణ్యతగా చేసుకుంటాం, చేసినామనే తృప్తి ఉంటుంది, 10 రూపాయలు వచ్చినా పోయినా బాధ లేదని చెప్పి మా వాళ్ళందరూ కలిసి మాట్లాడుకొని ఆ రెండు పనులకు టెండర్ వేసే ప్రయత్నం చేస్తే ఆ టెండర్కు సంబంధించి కాంట్రాక్టర్ల దగ్గర షెడ్యూల్ అంటే అర్హత కలిగిన కాంట్రాక్టర్ల దగ్గర నుంచి ఇయ్యనీయకుండా అనేక కండిషన్లు పెడతారు. ఆ కండిషన్లను అధిగమించి మేము షెడ్యూల్ కోసం అంటే అర్హత కలిగిన కాంట్రాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళకి వరదరాజులరెడ్డి ఫోన్ చేస్తాడు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో టెండర్ వేయనీకి పోతే గ్రామాలకు సంబంధించిన నాయకుల యొక్క చొక్కాలు పట్టుకుంటే ప్రయత్నం, దాడి చేసే ప్రయత్నం ఈ నియోజకవర్గంలో ఈ 10-15 సంవత్సరాల కాలంలో జరగలే.
జరగలే ఈ 10 ఏళ్ల నుంచి. ఇది మొదటిసారి, ఇది బీజం పడింది. ఆదిలోనే మీరు నియంత్రించలేకపోతే ఎస్పీ గారు, ఇది గ్రామీణ ప్రాంతాల్లో దుష్ఫలితాలు ఇస్తుంది. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటూ వచ్చిన ప్రయోజనం లేదు. నష్టం జరిగిన తర్వాత ప్రయోజనం ఏముంది? ఆ నష్టం జరగకముందే మీరు నియంత్రించండి అయ్యా అని చెప్పి మీకు రెండు చేతులు ఎత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మేము. ఎస్పీ గారికి మళ్ళీ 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 విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్లీజ్ దయచేసి మీరు జోక్యం కలిగించుకోండి. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండబడిన పరిస్థితులపైన మీరు ఆరా తీయండి. నిన్న కడప ఎస్సీ ఆఫీసులో మా పైన జరిగిన దౌర్జన్యానికి కారణం ఎవరో కనుక్కోండి. నా వైపు నుంచి నేను గ్రామీణ ప్రాంతాల్లో గొడవలు జరగకుండా నియంత్రించే ప్రయత్నం పూర్తిగా చేస్తా. మీ వైపు నుంచి మీరు అవతలను కంట్రోల్ చేసే ప్రయత్నం తీసుకోండి, చట్టపరమైన చర్యలు తీసుకునే ప్రయత్నం తీసుకోండి, అప్పుడే దావకొస్తారు. ఇది దయచేసి అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తా ఉన్నా నేను, ఇది మొదటిసారి జరిగిన కారణం, ఇదే మనం కొనసాగిస్తాం, ఈ దౌర్జన్యాన్ని కొనసాగించి మేము డబ్బు సంపాదిస్తాం అనే పద్ధతిలో మీరు ముందుకు పోతే మేమందరం కూడా కడప జిల్లాలో పుట్టిన బిడ్డలమే. ఇది మతికి పెట్టుకోండి ప్రజలారా, ఇది మతికి పెట్టుకోండి తెలుగుదేశం పార్టీ నాయకులారా.